మన లైఫ్‌లో ఫస్ట్ స్టెప్ ఎప్పుడూ ఈజీ కాదు. మన అందరికీ ఒక ఫియర్ ఉంటుంది. నేను చేయగలనా? నాకు తెలుసా? నాకు రాకపోతే ఏంటి? ఫియర్‌ని ఓవర్‌కమ్ చేయడానికి త్రీ ఈజీ స్టెప్స్ ఉన్నాయి. Step one, accept your fear. నువ్వు భయపడుతున్నావు అంటే అది నీ వీక్‌నెస్ కాదు, నీ realization. Step two, small steps try చేయి. హెవీగా బుక్స్ ఓపెన్ చేయాలా? అవసరం లేదు. జస్ట్ టూ పేజెస్ చదువు చాలు. ఇంగ్లీష్ రావట్లేదా? టెన్ వర్డ్స్ నేర్చుకో చాలు. చిన్న స్టెప్, పెద్ద confidence. Step three, compare yourself yesterday, not others. నువ్వు నిన్నటి కంటే ఈరోజు బెటర్‌గా ఉండాలి. అంతే తప్ప వరల్డ్‌లో ఎవరితోనూ నువ్వు కంపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫియర్ అంటే మనల్ని స్టాప్ చేయడం. ఎడ్యుకేషన్ అంటే మనల్ని లిఫ్ట్ చేయడం. మనం ఏ సైడ్‌ని చూజ్ చేసుకుంటామో మన లైఫ్ అదే డైరెక్షన్‌లో వెళ్తుంది. నేను మీ Priya, hidden spark with Priya. నిజమైన బలం బుక్స్‌లో ఉంటుంది. నిజమైన ఫ్రీడమ్ నాలెడ్జ్‌లో ఉంటుంది. నిజమైన స్పార్క్ మనలో ఉంటుంది. Let's grow together.